నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా ఘన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, నెరవేరితే సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, ఒకవేళ ఈ మధ్య నాకు రీడింగ్కి వచ్చిన వాళ్ళది తీసుకుంటున్నానండి నేను. అంటే చాలా సఫర్ అవుతున్నారు. అసలు ఎటు వెళ్తుంది మీ రిలేషన్, మీరు మళ్ళీ రీయూనియన్ ఉందా లేదా మీకు అని చెప్పేసి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ రిలేషన్ మళ్ళీ ఎండ్ అవుతుందా లేదంటే మళ్ళీ రీయూనియన్ అవుతుందా, మీరు కలుస్తారా లేదా, ఎటు వెళ్తుంది మీ రిలేషన్ అనేటువంటిది మనము తీసుకుందాము. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. ఏ రిలేషన్కైనా చూడొచ్చు. ఫ్రెండ్స్, పేరెంట్స్, ఏది సిస్టర్, బ్రదర్స్, లవర్స్, ఎవరికైనా తీసుకోవచ్చు. లేకుంటే బిజినెస్, లేక జాబ్, మీరు చేస్తున్న జాబులో ఇంతకేం జరుగుతుంది, అన్నిటికీ ట్రాన్స్లేషన్ చేసుకుని తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. పర్సన్ అంటున్నాము, పర్సన్ అన్నప్పుడు మీరు ఎవరికైనా తీసుకోవచ్చు అనేటువంటి అర్థం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అసలు మీ రిలేషన్ ఎటు వెల్ ఎటు వెళ్తుంది ఒకసారి మీ పర్సన్ నేమ్, మీ నేము, మీ జాబ్ గురించి చూసినట్లయితే మీ జాబ్ గురించి అనుకోండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మెసేజ్ చేయొచ్చు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అసలు ఏం జరుగుతుంది మీ రిలేషన్లో చూద్దామండి. Thank you so much universe. Yes, nine of swords, six of pentacles, two of swords, the Empress, Ace of Wands, Eight of swords. అసలు మీ రిలేషన్లో ఏం జరుగుతుంది? The Lovers, the Star, Death, Queen of Cups. Okay అండి, మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, మనకి two of swords, nine of స్వార్డ్స్కి, ఈడ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు మీ రిలేషన్ ఎటువైపు వెళ్తుంది? ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి కరెక్ట్గా. చూసే మా వ్యూవర్స్ యొక్క రిలేషన్ ఎటువైపు వెళ్తుంది? మళ్ళీ దానికి మీరు eight of swords, nine of swords, two of swords ఇచ్చారు, ఏంటది? కరెక్ట్గా ఇవ్వండి యూనివర్స్. ఓకే అండి, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎస్ అండి, నైన్ ఆఫ్ స్వార్డ్స్కి మళ్ళీ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, what? Okay అండి, టూ ఆఫ్ స్వార్డ్స్కి clarification, King of swords, okay, Queen of wands. Okay అండి, డెత్, డెత్కి క్లారిఫికేషన్ ఏ విషయంలో? అంటే ఈడ మనము ace of page of swords అండి, పేజ్ ఆఫ్ వాండ్స్ అండి. మనము డెత్ అని అంటే మనం ఏంది అంటే ఈ నెగటివిటీ ఏదైతే ఉంటుందో అది డెత్ అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. డెత్ తర్వాత రీబర్త్ ఏంది అని అంటే మీరు శుభం, మీకు మ్యారేజ్ ఇట్లా కాబోతుంది అనేటువంటిది. మీరు ఫైనాన్షియల్గా ఏవైనా ఇష్యూస్ ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఏది మీ మధ్యలో ఏవైనా అన్హెల్తీ ఇష్యూస్ కానీ ఏవైనా గొడవలు కానీ అవి ఉంటే అవి డెత్ అయిపోతాయి. మీకు మ్యారేజ్ జరగబోతుంది, శుభం చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఈడ మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇద్దరు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు. మీ రిలేషన్లో మీరు మీరు కానీ వాళ్ళు కానీ మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చు మనము. చూడండి, ఎందుకు ఏడ్ చేస్తున్నారు మీరు? మీ రిలేషన్లో మీరు మీ పర్సన్ ఎందుకు ఏడ్ చేస్తున్నారు? ఎటువైపు వెళ్తుందని అని చెప్పేసి మీరు ఏడ్ చేస్తున్నారు.
మీ దగ్గరికి వాళ్ళు రావాలని ఉంటుంది, వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాలని ఉంటుంది. మీ రిలేషన్లో ఇలా బాధపడుతూ ఉన్నారు. ఇద్దరు సేమ్ సేమ్ బాధపడుతూ ఉన్నారండి. ఇద్దరు ఏమనుకుంటున్నారు, ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకోవాలి ఇక నుంచి అని చెప్పేసి ఇద్దరు అనుకుంటా ఉన్నారండి. Thank you so much universe. ఇది టూ ఆఫ్ స్వార్డ్స్, ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఏ విషయంలో అంటే మనీ విషయంలో ఒక లైఫ్ బ్రైట్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మళ్ళీ మీ గురించా మనీ గురించి ఇలా అయితే మీరు కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు మనం ఇక్కడ. The empress, మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉండబోతున్నారు మీరిద్దరు అని ఇది పర్సన్స్ కోసం చూస్తే అలా అండి. Thank you so much universe. మనకి ఇక్కడ ఏంది అని అంటే మీ మధ్యలో అయితే ప్రేమ చిగురిస్తూ ఉంది. బిజినెస్ పరంగా చూస్తే గ్రోతింగ్ అవుతుంది, ఇట్లా ఇప్పుడు జరగబోతుంది అన్నట్లు. కెరియర్ పరంగా చూసుకుంటే మీరు మంచి గ్రోతింగ్ అవుతారు అని చెప్పేసి చిగురిస్తూ ఉంటుంది మీ మధ్య ప్రేమ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇంకా మనకి ఇక్కడ ఏంది అని అంటే చూడండి, మీరు ఇలా కట్టి పడేసినట్లు ఉన్నారు, జైలు జీవితంలాగా ఉన్నారు మీరు కానీ మీ పర్సన్స్ కానీ. ఎందుకనంటే ఎందుకు మందిలో పలసన కావడము, మందిలో ఫోకస్ కావడం ఎందుకు? మీ రిలేషన్ పరంగా, బిజినెస్ పరంగా, కెరీర్ పరంగా మందిలో మీరు ఫోకస్ కావడం ఎందుకు అని చెప్పేసి అయ్యే బదులు మీరు ఇట్లా బందీఖానలాగా ఉన్నారు. ఏమైనా మీ గురించి గాసిప్స్ మాట్లాడుకుంటుంటే మీరు వింటున్నారు, అసలు ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారు అనేటువంటిది మీరు మీ పర్సన్ బాగా గమనిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అసలు అనేటువంటిది మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా బయటపడాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మేము ఒక కింగ్ లెవెల్, క్వీన్ లెవెల్, ఒక హోదా, ఒక ఎనర్జీ ఉండేటువంటి పర్సన్స్ మీ, మరి మాకు ఈ చిన్న చిన్నవి ఏంది, ఈ జనాలు ఇలా అనుకోవడం ఏంది అని చెప్పేసి అనుకుంటున్నారు. తప్పకుండా విజయం సాధించి తీరాలి అనేటువంటిది మీరు మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారండి. రిలేషన్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, ఏది హెల్త్ పరంగా కానీ తప్పకుండా మీరు సాధించి తీరాలి, దాంట్లో విన్ అయి తీరాలి, అవుతారు కూడా అండి. Thank you so much. మీ రిలేషన్లో ప్రజెంట్ ఇలా ఉంది, దాని నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది. మీ మధ్యలో చాలా ప్రేమ బంధం అండి ఇది. మీరు చాలా ప్రేమపూరితంగా ఉంటారు. The lovers card అని అంటే మీరు వాళ్ళు చాలా ప్రేమగా ఉంటారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఒక స్టార్ లెవెల్లో ఉండేటువంటి వ్యక్తులు మీరు వాళ్ళు అని చెప్పేసి అనుకోవచ్చు. మీరు అలా ఉండబోతున్నారు మీ రిలేషన్లో. డెత్ కార్డ్ అని అంటే ఇంతకు ముందుకు తీసుకున్న two of swords, nine of swords, eight of swords ఇవన్నీ డెత్ అయిపోతాయి. డెత్ తర్వాత రీబర్త్ ఏంటి అని అంటే మీరు ఏదో వేరే వాళ్ళు చూసినట్లయితే శుభకార్యాలు చేయబోతున్నారు. లేదంటే హానెస్ట్గా ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది కదా, హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మీరు మ్యారేజ్ చేసుకోబోతున్నారు. మీరు ఒక స్టెబిలిటీ లైఫ్ కూడా లీడ్ చేయబోతున్నారు అనేటువంటిది ఇక్కడ ఉందండి. మొత్తం క్వీన్ ఆఫ్ కప్స్. మన క్లారిఫికేషన్ అడగకముందు కూడా డెత్ తర్వాత క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు ఒకరి అంటే ఒకరు మీరు ఇంతకు ముందుకు చూపించుకున్నటువంటి ప్రేమ మీరు మళ్ళీ చూపించుకోబోతున్నారు అనేటువంటిది మనం తీసుకోవచ్చండి. మీరు ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇద్దరైతే మీరు మనీ మేకింగ్లో ప్రజెంట్ బిజీగా ఉన్నారు. అందువల్లనే మీ రిలేషన్ కాస్త స్ట్రక్ అయ్యి ఎటు తేల్చుకోలేని, అంటే ఈ మనీ పరంగా ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ మీరు బయటపడబోతున్నారు. ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకోబోతున్నారు. ఈ విషయాలు మీరు ఎలా కలుసుకోవాలి ఎలా అని చెప్పేసి ఆ విషయాల నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే మీరు మార్గాలు వెతుకుతారు కంపల్సరీ. మీరు ఒక పది మందికి హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్గా మీరు ఉండబోతున్నారండి. Thank you so much universe. మీరు ఇలా మీ రిలేషన్ ఇలా ఉంటున్నారు. మీకు అయితే ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే తప్పకుండా మ్యారేజ్ అవుతుంది అండి. మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రాబోతుంది అన్నట్లు కూడా తీసుకోవచ్చండి ఇది. Thank you so much universe. మీ మధ్యలో సపరేషన్ అయితే డెత్ అయిపోతుంది. మీరు రీబర్త్గా మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి మనము. ఇది మీదా కాదా అని తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీది అవుతుంది. ఇది జనరల్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. జనరల్ రీడింగ్లో అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ ఉంటాయి. మీది అనుకుంటే మళ్ళీ మాకు జరగలేదు కదా అనుకుంటే పొరపాటు అండి. ఒకవేళ మీదే కాదా అని తెలుసుకోవాలనుకుంటే కాల్ ఆర్ మెసేజ్. మీరు పని పని విషయంలో చూడొచ్చు, ఇది జాబ్ విషయంలో చూడొచ్చు, వీసా అలా చూసే వాళ్ళ కోసం చూడొచ్చు, వస్తుందా రాదా అనేటువంటిది. ఇలా అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎస్ అండి, మీకు యూనివర్స్ ఎస్, మీరైతే ఏదైతే సక్సెస్ అనుకుంటున్నారో అది, మీరైతే నెగిటివ్ ఎలా ఏది అయితే ఆలోచిస్తున్నారో అది నో అని చెప్తే ఇది మనకి ఫస్ట్ ఫస్టే ఎస్ అని చెప్పింది. మీరు ఆలోచించేది తప్పు, మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది. చూసారండి, మనకి యూనివర్స్ ఏంజిల్ గైడెన్స్ కూడా మనకి చాలా కరెక్ట్గా ఇస్తున్నాయండి. Thank you so much angels. మీరు అన్లక్కీ పర్సన్గా ఉండొద్దు, మనకు ముందే సక్సెస్ అని వచ్చింది కదా.
ఎస్, ఫర్గివ్నెస్ చేయండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టి మీకు జాబ్ పరంగా, బిజినెస్ పరంగా ఏదైనా ఉంటే పోతే పోయింది, ఇక నుంచి గ్రోతింగ్ వస్తుంది కదా అనేటువంటిది ఫర్గివ్ చేసి ఇప్పుడు ఫ్యూచర్ చూడండి. ఇదండి. Within the next few months లోపల మీరు అనుకునేటువంటి సక్సెస్ మీరు రాబోతుంది. ఇక నుంచి మీ లైఫ్లో, మీ రిలేషన్లో కానీ బెటర్గా ఉండబోతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉంది. ఏదైతే ఉందో కాంప్రమైజ్ కాండి, మీరు నమ్మండి. If you believe, మీరు నమ్మండి. మనకి ఈ ఏంజిల్ గైడెన్స్ అంతా రీకన్సిడర్, రికవరీ అని చెప్పి చెప్తున్నాయి. అలా చేసుకొని ముందుకు వెళ్ళండి. హెల్త్ పరంగా కూడా మీరు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నాయి. Don't stop మీరు చేసేటువంటిది, ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి చెప్తుంది. Remain positive. చూసారా అండి, అంతా it's up to you. అది మీకు రాసిపెట్టి ఉంటే కంపల్సరీ మీకు చెందుతుంది. మీరు వరి కావద్దు. పర్సన్స్ కానీ, జాబ్ కానీ, ఏది కెరియర్ కానీ, బిజినెస్ కానీ మీ వంతులో అది రాసిపెట్టి ఉంటే అది ఎక్కడ పోదు. మీరు ఎందుకు వరి అవుతారు? అది కంపల్సరీ మీరు చేయబోతున్నారు. మీ రిలేషన్ ఎటువైపు వెళ్తుంది అని అంటే మీరు శాడీ నుంచి హ్యాపీకి, హనెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఏంజిల్ నెంబర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవాలంటే త్రిబుల్ టూ అని చెప్పేసి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. సిక్స్ అండి, five one five double five వచ్చిందండి. టూ త్రీ త్రిబుల్ ఫైవ్ వచ్చిందండి. త్రిబుల్ ఫైవ్ ఎవరు లక్కీ నెంబరు వచ్చింది. కంగ్రాలేషన్స్ వాళ్ళకి. Six double six double three double six వచ్చిందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి త్రిబుల్ టూ అని టైప్ చేసి త్రిబుల్ ఫైవ్ నెంబర్ ఎవరో లక్కీ నెంబరు వాళ్ళు కూడా టైప్ చేయండి అండి. మీ లక్కీ నెంబర్ వచ్చింది. కంగ్రాలేషన్స్ అండి. మీ రిలేషన్ చక్కబడుతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మీకు ఆ పంచభూతాల సహకారం ఉంటుంది అని చెప్పేసి తీసుకోవచ్చండి. ఏ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవాలి అంటే త్రిబుల్ టూ అని టైప్ చేసి క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కంగ్రాలేషన్స్ అండి. సర్వే జనో సుఖినో భవంతు.